రేపు ఛాన్స్ ఉంది, రేపు సాయంత్రానికి రావచ్చు.
పేట సారీ రాయచోటి, అద్దంకి, రాయచోటి, మార్కాపురం, అనంతపురం. ఇద్దరు ఏడ పరిగెట్టాలా? కర్మగాలు మనకు వచ్చే అన్ని ఆ బెయిల్ కేసులో వస్తా ఉంటాయి. అవును, ఈ రూట్ నుంచి మంగళగిరికి లేదా రోడ్డు? ఇటు నుంచి
మంగళగిరి ఉంది ఇప్పుడు వేస్తుంది చాలా కంపెనీ కదా.
మంగళగిరి కాదు, మంగళగిరి కూడా దాటి
మంగళగిరి అవతల దాటిచ్చారు.
రింగ్ లైఫ్లా?
అవతల
అవతల.
ఆహా,
ఇది కూడా అవుటర్ కూడా వేస్తారంట కదండి.
ఏది ఇదే మరి అనేది చూపిస్తామని నీకు బండి
విజయవాడకి.
అవుట్ రింగ్ పడాలా, ట్రాఫిక్ ఇబ్రహీంపట్నం దగ్గర పడాలా.
పడిందండి ఆల్రెడీ.
ఆల్రెడీ ఇటువైపు పడింది, అటువైపు పడాలి, అటువైపు పడాలి.
ఇంకొక ఇంకొక ఆరు నెలలు వచ్చింది నాకు తెలిసి. ఇంకో ఆరు నెలలు ఇది.
అంటే అది అక్కడి నుంచి అటు పోతే ఎన్టీఆర్ యూనివర్సిటీ పైన ఉంది చూడు, రామవరప్పాడు రింగ్.
పెద్ద ఉందా?
అవును.
కాదు, గన్నవరం అవతల పెద్ద ఆటపల్లి ఉంది చూడు.
ఆ? అవును.
ఆ పెద్ద ఆటపల్లి హాస్పిటల్ అవతల దగ్గర నుంచి ఇక్కడి నుంచి తీసి మంగళగిరి అవతల నుంచి రోడ్డు.
ఆ, ఆహా,
ఆ దగ్గరికి వెళ్తారు. అదే చనిపోతాను.
ఈ లారీలు ఇప్పుడు రావట్లేదు లారీలు.
లారీలు వస్తేనే కదా ప్రాబ్లం.
అంటే అవి కూడా వస్తున్నాయి కానీ సిటీలోకి ఎనిమిది ఆరు గంటలు, నాలుగు నుంచి ఎనిమిది, పొద్దున్న తొమ్మిది నుంచి పన్నెండు ఇచ్చే టైం. సెంటర్ వల్ల రానిడ్డని గొడవ చేస్తున్నారు. ఇంకోటి మల్లవల్లి ఉంది చూడండి జంక్షన్ దగ్గర, ఇక్కడ ముందు ఆడ ఉన్నారు మల్లవల్లి అని హనుమాన్ జంక్షన్ కూడా ఉంది. అదే మన టోల్ గేట్ ఉంది చూసారు ఒకటి, అంపాపురం టోల్ గేట్ దాని దగ్గర.
ఇక్కడ హాస్పిటల్ ఉంటుంది ఈరోజు ఈ సరౌండింగ్ గవర్నమెంట్ హాస్పిటల్.
ఎక్కడ గొల్లపూడి, గొల్లపూడి.
వాడు మనకు డబ్బులు ఇవ్వాలని చెప్పలే కిరణాలకి. వాడు బ్లాక్ మెయిల్ చేసి మంది నాకు పడుకున్నాడు. నేను ఇంటికాడ పోయి డబ్బులు అడిగినానని
ఎవరు ల్యాప్టాప్ తీసుకున్నావు?
వాడు పంతులు ల్యాప్టాప్ తీసుకున్నాడు కదా, వాడి దగ్గర వసూలు చేసినాంలే కట్టపర కట్ట మీద.
అదే ఇప్పుడు మొత్తం ఇల్లు వరకు వెళ్ళి ల్యాప్టాప్ తీసుకున్నాను.
వాడు భాస్కర్ కదా, వాడికి కూడా చిన్నంగా చూపిలా.
భాస్కర్.
అమలాపురం హైదరాబాద్ అయినా అమరావతి
ఏపీ విజయనగరం, హైదరాబాద్.
లేదు సరే, శంషాబాద్ శంషాబాద్ వెళ్ళిపోవచ్చు. శంషాబాద్ ఇబ్బంది లేదండి, వాడు వారాలు ఇచ్చేదండి బాధలు నాకు సచ్చని సినిమా. నేను కూడా బెంగళూరు దాకా చిరాకు పుట్టింది. ఎల్బీ నగర్ నుంచి హైదరాబాద్ కాదండి, దాదాపు హైదరాబాద్ నుంచి తలనొప్పి. వంద రోడ్లు వేసినా
గవర్నమెంట్ ఇంటికాడ.
ప్రసాద్ అర్జెంట్ అయితే ఫోన్
ఉమ్,
ప్రసాద్
అవును,
అర్జెంట్ అయితే.
వాడు చేయలే కదా ప్రసాద్. ఆ, ఇదే
తీసుకెళ్ళి అక్కడ జరుగుతుంది.
ఇదే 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 ఇదే
ఇది ఇది
ఇది ఆ- ఆ పైనుంచి వచ్చేది.
ఇది మొత్తం చుట్టూ వద్దండి ఇప్పుడు.
మొత్తం ఇది అది రెండు అటు ఇటు ఒకటి పోయేది ఒకటి వచ్చేది.
ఆహా. అప్పుడు ఇంకా టౌన్లో కూడా రానవసరం లేదనుకుంటా హైదరాబాద్ పోవాలంటే.
లేదు,
అంటే అదే వైజాగ్ నుంచి వచ్చే వెళ్ళ వెళ్ళటానికి ఇప్పుడు వైజాగ్ నుంచి
వైజాగ్ నుంచి వచ్చేవాళ్ళు
ఆ, వచ్చు.
కానీ చెన్నై నుంచి వచ్చే హైదరాబాద్ సిటీలోకి వెళ్ళటానికి
గుంటూరు, గుంటూరు వచ్చేవాళ్ళు గుంటూరు వెళ్ళాలి.
ఇటు చెన్నై నుంచి వచ్చేటోళ్ళు కూడా ఇటు వెళ్ళిపోవచ్చు కదన్న, ఇటు కటింగ్ ఇస్తాడు.
ఇటు నుంచి వచ్చి ఇటు వెళ్ళిపోవాలి. అసలు చెన్నై నుంచి వచ్చేవాళ్ళు ఇటు రారు అసలు,
ఉమ్,
అటు నుంచి వచ్చేస్తారు అటు అద్దంకి
వెదరపిల్ల పైనే కట్ అయిపోతారు.
అవునవును, ఆ మిర్యాలగూడ మీదకి వెళ్తారు.
పిడుగురాళ్ళ మీదుగా నల్గొండ మీదుగా అటు వెళ్తారు.
మిరియా మిర్యాల నడిగుడి
మిర్యాలగూడ
మిర్యాలగూడ, నల్గొండ.
మిర్యాలగూడ నల్గొండ నుంచి నల్గొండ ఎక్కుతారు.
నార్కెట్పల్లి హైవే ఎక్కుతారు.
అది అయ్యానే
అంత పెట్టాడు వీడియో.
ఎట్లా వీడియోలు చేయలే, నిన్నటి వరకు చేసేసిన. ఈ రెండు రోజులు వీడియోస్ లేవు, ఆ బ్యాలెన్స్ వేస్తున్నా. Daily target ten thousand views. మామూలుగా అయితే సెవెన్ వీడియోస్ చేస్తా. నిన్నటిది అయిపోయినాయి, ఈరోజు ఏం లేవు.
పెరిగినా మేము
ఏదే రెండు వేల నాలుగు వందలు అయినా
ఇంకెంత
సిక్స్ ల్యాక్స్ వాచ్ అవర్స్ ఇంక పెంచాలా, ఇంకో థౌజండ్ పెంచితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది ఇప్పుడు.
పర్లేదు కదా.
ఏ కరెక్ట్గా రెండు లైవ్లు పడితే చాలు. టైం ఉండడంలే, కంటెంట్లు ఉన్నాయి చేయడానికి, పడితే లేస్తుంది, ఇబ్బంది ఏం లేదు. మొన్న ఒక రోజు చేసిన కంటెంట్ పదకొండు వేలు వచ్చినాయి. లో బ్యాటరీ అయింది, లేకపోతే అసలు రసవత్తంగా ఉన్నది కంటెంట్.
నిన్నేసా డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కలిపి దెబ్బకి దిగి వచ్చినట్టున్నారు ఈరోజు. నిన్న చేసిన కంటెంట్ కూడా పదివేలు వచ్చినాయి.
ఛార్జింగ్
మన కేబులే.
ఛార్జింగ్ బస్ అది.
ఇది పోతున్నా అడిగింది అయితే
గ్రీన్ అంటే ఇది పవర్ బండి, బ్యాటరీ బండి.
బ్యాటరీ
ఏం పరిగెడతా
గోదా గోదావరిలో ఎక్కడ పెడతాడు ఛార్జింగ్ మళ్ళీ.
లేదు, లేదు హైదరాబాద్
వీటిగా గవర్నమెంట్ బండ్లేగా.
అండి.
ఆహా,
మళ్ళీ నైట్ పెడితే ఇక్కడ నైట్ ఇక్కడికి వచ్చి
నాలుగు వందల కిలోమీటర్లు తెచ్చాడు ఫేరోజు.
అవునా అవునా?
ఏమన్నా రెండు వందల డెబ్బై హైదరాబాద్ మా అంటే ఆ దరిపోయినా మూడు వందలు మూడు వందల యాభై పడుతుంది వాడికి. నాలుగు వందల కిలోమీటర్లు ఉంటుంది రేంజ్.
ఒకసారి ఛార్జ్ చేస్తే ఫోర్ హండ్రెడ్ వస్తుందా?
ఫోర్ హండ్రెడ్ ఆడ పెడతాడు, ఆడ పెట్టుకుని మళ్ళీ
నాకు తెలిసి అప్ అండ్ డౌన్ కొట్టేయచ్చుగా హైదరాబాద్ ఇక్కడికి.
రాదు. ఎటు వచ్చింది
ఎన్ని కిలోమీటర్లు ఈడ నుంచి?
విజయవాడ బస్ స్టాండ్ నుంచి హైదరాబాద్ బస్ స్టాండ్కి మూడు వందల ముప్పై వస్తుంది.
మూడు వందల ముప్పయా? అంటే ఇప్పుడు ఇడు మధ్యలో ఏడ పెట్టాలి ఛార్జ్?
పెట్టడు.
నాలుగు వందలు వస్తుంది.
నాలుగు వందలు వచ్చింది.
ఒకసారి ఇటు నుంచి వెళ్ళినప్పుడు అక్కడ మళ్ళీ అక్కడ పెట్టుకుంటాడు, అటు నుంచి ఇటు వచ్చినప్పుడు నైట్ ఇక్కడ పెట్టుకుంటాడు.
ఆహా,
వెళ్ళి అక్కడ పోతారు కండి, టైం ఉంటుంది four hours five hours, దాంట్లో పెట్టేస్తారు.
అది కోదాడలో ఒక దగ్గర point point ఉందన్న.
ఇదే ఛార్జ్
పాయింట్ ఉన్న గంటల గంటలు వెయిట్ చేయాలంటే కష్టంగా.
లేదని పాయింట్లు పెట్టదు, డైరెక్ట్ హైదరాబాద్ వెళ్ళిపోతుంది.
మధ్యలో ఆగదు.
మధ్యలో ఆగేది లేదు, పెట్టేది లేదు.
ఇప్పుడు తిరుపతి బెంగళూరు బండ్లు బంగారుపాలెంలో పెడుతున్నారు సార్.
ఉమ్.
బంగారుపాలెంలో హాఫ్ అన్ అవర్ ఛార్జ్ పెట్టి పెట్టి బయలుదేరుతారు.
అంటే ఫుడ్ కాపినప్పుడు ఎట్ట పెట్టాలి?
ఖచ్చితంగా ఛార్జీ బండి బంగారుపాలెంలో ఛార్జీ పెడుతున్నారు.
ఏముండదు.
ఆహా.
ఎర్లీ మార్నింగ్ కూడా పెట్టేస్తున్నారు.
ఉమ్. Power plant
రండి.
స్పీడ్లో కూడా ఏం కాంప్రమైజే కావట్లేదు ఇది.
ఎవరు
బాగా.
ఇక్కడే ఉందండి నాయుడు గారు, నైట్లో చూడాలి.
ఆ. ఆ.
టూరిస్టులు ఆఫీసులు ఒకరి పోటీ ఒకరు ఒకరి పోటీ ఒకరు పడి
ఆ, ఏ- ఎన్ని అయినా నా కొడుకులు ఆరు ఏడు కల్లా దించాలనుకుంటారుగా.
ఆడు నేను పదకొండింటికి వైజాగ్లో ఎక్కితే, విజయవాడలో ఎక్కితే వైజాగ్లో ఐదున్నర దింపాడు.
ఆ. అబ్బా.
అదే ఆర్టీసీ
ఉమ్.
ట్రైన్ ఆగిపోయింది.
ఆ,
ఏమన్నాడు ఎక్కే రేట్లు తొమ్మిదిన్నర
ఐదు పొద్దున ఏడు గంటలకు పోయాక చూస్తారు సార్.
అబ్బా అంటే ఇంకోటి చూ వాడిదేం భయలేదు, సొంతగా సంపాదించిన డబ్బులా.
ఆడు ఇమ్రాన్ గాడి ఫోన్ చూస్తే నేను అవాక్ అయిపోయా.
సిక్స్ కూడా వేస్తాను
ఫోన్ మాట్లాడుతున్నాను.
ఈసారి వస్తే మాత్రం వాడికి ఉంటది నా టెండర్ డబ్బులు
అడ్రస్ రూమ్
ఇక్కడ మన దగ్గర నుంచి తొమ్మిది వందల తొమ్మిది వందల కిలోమీటర్లు.
ఇంటి దగ్గర నుంచి పది తొంభై ఆరు చూపించింది.
వీడు కొడితే మూడు నాలుగు రూపాయలు చూపించాడు.
అన్న.
వాడు మావాడు అంటాడు కరీంనగర్ కరీంనగర్ మీద వాడు పోతే దగ్గర అయితే అంటాడు మావాడు.
పదకొండు కిలోమీటర్లు లేదు, అదే ఎక్కువ.
లాంగ్ అన్న అది.
సింగల్ రోడ్డు మళ్ళీ దగ్గర అంటాడు, సింగల్ రోడ్డు అంటే నాగపూర్ కాదు
అదే అదే
ఎలాగో పునా రూటే కదా ఒకటి.
బా
అంటే నిజామాబాద్, కరీంనగర్, నాందేడ్, అదే నా- నాగపూర్ అదే ఎక్కువ.
రోడ్డు కూడా బాగలేదు అటు.
పూనా రోడ్డేగా.
ఐదారు సంవత్సరాలు అవుతుంది వెళ్ళి. బాగా రోడ్డు
నేను ఆరు నెలలు అవుతుంది వచ్చి షిరిడిగా.
ఆ?
ఆరు నెలలు అవుతుంది, ఐదు నెలలు అవుతుంది షిరిడికి.
అడిగి
అప్పుడు వెళ్ళొచ్చాను.
నువ్వు వెళ్ళిందా? అవుతుంది. ఎలక్షన్ ముందు కదా.
అవును,
వాళ్ళు ఎట్ట పోయినరు షిరిడి వాళ్ళు?
వాళ్ళు గ్యాజర్లో ఉన్నారు, కాంటాక్ట్లో ఉన్నారు.
వాళ్ళు మొన్న చూసిన చెట్టు కాయలు కాయలే.
అరే ఏదైనా కొంచెం ఈ జనవరి దాటాలన్నా ఉన్నాయి, ఇంత ఉన్నాయి.
ఆ,
మన అటు పెంటలో ఇరవై రెండు చెట్లు ఉన్నాయన్న. జంగారెడ్డి కూడా
బ్రేక్ చేసుకోవడం బాగాలేదుగా.
ఏం గ్యాపే ఇచ్చేటట్లేరునా?
ఇది సర్వీస్ బోర్డు అనుకుంటా విజయవాడ అయినా గ్యాస్ బండి తెగ తిరుగుతున్నారు.
సర్వీస్ బండి కాదు, సర్వీస్ బండి అయితే కంపల్సరీ ఫుల్ లైన్ రమ్మంటారు.
మీ బండి మీ బండి దగ్గర దగ్గర పెడతారంట బండి ఇప్పుడు ఏమండి ఆడ పెట్టి, అంటే ఆ హోటల్ పక్కన సందుం చూడండి, ఆ లోపల ఉంటాయి అన్ని వడ్డ ఒక్కో బండి తీసుకొచ్చి నింపించి పంపిస్తారు.
అవును, ముందు ఉంది అక్కడ ఒకటి. మన
వాళ్ళ బండి బాగుంది, మనిషి యాభై రూపాయలు తింటారు.
ఇప్పుడు ఇందాక వాళ్ళ ముగ్గురు నుంచున్నారు, మనకు అడ్డం ఉన్నారు చూడండి, వాళ్ళ ముగ్గురు అదే పని.
అవును, నన్ను అంటాడు హైదరాబాద్ రారా అంటే అరా ఉండి వచ్చింది మీరు లారీ బ్యాగ్లో పెట్టింది
నేను బండి తీసుకొచ్చి అక్కడ ఆపంగానే హైదరాబాద్ అంటున్నాను నేను. లేదు లేదు,
ఎక్కుతా రావాల్సింది.
ఆడ ఎక్కడ ఉన్నాడు రోజు మళ్ళీ కరీంనగర్లో వదిలేస్తాడు.
ఎల్బీ నగరే. మళ్ళీ వీళ్ళు టికెట్లు బుక్ చేసినందుకు ఐదు వందలు ఎంత ఇవ్వాలి వీళ్ళకి.
లేదు, టికెట్ యాభై, మనిషికి యాభై.
టికెట్ యాభైయా? అదే యాభై.
ఎందుకంటే ముందు ఒకసారి రెండు సార్లు నేను వాడు మనం సుదర్శన కలిసి వెళ్ళానండి.
ఇక్కడ యాభై కాదు, వంద ఎక్కువ ఉంది.
యాభై వండి తాడికే గిట్టింది తీసుకునేది ఐదు వందలు ఆరు వందలు ఐదు వందలు తీసుకున్నాను, తర్వాత ఆరు వందలు.
ఏడు నుంచి ఐదు వందలు హైదరాబాద్కి. ఉహుం.
అదే
ఏంటి ఆరు ఆరు వందలు అండి ఇప్పుడు?
అండి రష్ను బట్టి రోడ్డు బస్సు రెండు నెలలు ఎక్కేవాళ్ళం మేము. ఆరు వందలు ఇద్దరు వస్తామంటే ఎక్కడ పోతారు పోయాడు అప్పుడు చెక్కలు ఉంటాడు. వాడు ఎక్కించుకున్న దాకా ఏం జరిగింది, వర్షం వచ్చింది. వీడి బండిలో మొత్తం అప్పుడు బస్సులో తొమ్మిది మంది ఉన్నాం. బాబు మీకు దండం పెడతా, ఆయన కూడా రావు ఆ బండి అన్న బాబు
ఇక్కడ నెంబర్ లేదు కదా, ఏమవుదా?
కొత్త బండి అది,
ఉంటే రాస్తారు కేసు, కొత్త ఏం చెప్తారు.
కొత్తగా పాత పాత బండి పాత బండి
టిఆర్ నెంబర్ ఉంటుంది.
నెంబర్ ప్లేట్ దాకా కేసు రాస్తారు.
నంబర్ బంపర్ అది కూడా ఇదే ఇల్లు.
ముందు కనపడదండి, ముందు నెంబర్ కనపడదు. వాడు క్లియర్గా చూసేవాడైతే ఇర్రెగ్యులర్ నెంబర్ ప్లేట్ అని రెండు వందలు ఐదు వందలు రాస్తాడు.
బయట వెహికల్ ఎవరు పెద్దగా పట్టించుకోవడం లేదు.
అప్పట్లో వంద వందలు మరి high court high court chief justice వార్తలు ఇప్పుడు గుర్తు చూసారా?
మరి బండికి నంబర్ ప్లేట్ తీసేసినట్టున్నాడు.
మీరు హెల్మెట్ లేకుండా జనం తిరుగుతుంటే ఏపీలో ఎందుకు పట్టించుకోవట్లేదు, అంత అంత అజాగ్రత్త ఎందుకు మీ పోలీస్ డిపార్ట్మెంట్ నాకు వివరణ ఇయ్యండి పెట్టింది. వారం రోజులు హైకోర్టు. ఇప్పుడు మళ్ళీ హెల్మెట్ పడుతుంది
అది సీరియస్ ఇష్యూ అవుతుంది అన్న, అది హెల్మెట్లది
అన్నా. ఇప్పుడు పెట్టినోడు కంటిన్యూ పెట్టడు. ఒక నాలుగు నెలలు నాలుగు నెలలు వరుసగా కేసులు రాస్తాడు హెల్మెట్లు ఇవన్నీ, తర్వాత కూడా పట్టించుకోడు.
వదిలే. అవును, తర్వాత మామూలే రెడ్ వచ్చే మొదలవుతుంది.
బెంగళూరు సిటీ సార్ కట్టుకుంటే బెంగళూరు సిటీ కూడా హెల్మెట్ ఉండాలి.
బెంగళూరు సిటీలో నువ్వు నువ్వు ఓపెన్ స్మోక్ చేయడానికి కూడా లేదన్నా, సపరేట్ చేస్తే
చెప్పాను నేను చేసి ఎత్తట్లా నాయుడు.
పెనాల్టీ కట్టాల్సిందే.
కొండ మొత్తం అయిపోయిందండి, పగలగొట్టేసాడు. ఒకళ్ళు ఒక కొండ ఉండేది కదా,
కొండ కొండ కరిగిచ్చేస్తున్నారు దీన్ని.
ప్రదీప్ ప్రదీప తాళం అంటే సైలెన్స్ క్లీన్ చేసి రావాలన్నా
ఇప్పుడు రోడ్డు గారు మొత్తం నా- మొత్తం తొక్కేశారు దాన్ని, ఊడేశారు.
ఇదే కానీ అంత హైట్ కట్ చేసిండ్రంటే ఏమనుకోవాలా, ఎంత
అన్నాడు కదా, సైలెన్స్ క్లీన్ చేసి రావాలి.
ఆ పైకి పోతున్నాయి మిషన్లో,
గ్రావెల్ ఎత్తేసింటారు. ఆ,
నేనేం చెప్పను స్వామి, ఇప్పుడు నాతో అన్నది అది సైలెన్స్ క్లీన్ చేసి
పగలగొట్టే మిషన్.
అంత పెద్ద కొండలు గ్రావెల్ కట్ చేసినారంటే ఏమనుకోవాలా.
రావాలి. ఏం పవన
థర్డ్
ఏమంటుంది ఇప్పుడు?
అది ఎలా కొట్టారు చూడండి.
మరి ఆ మాట చెప్పచ్చు కదా ప్రదీప్.
బ్లాస్ట్ చేయాల్సిందే, బ్లాస్ట్ చేస్తే కానీ అవి ఇది కదా కొండలు.
డ్రిల్ వేయడం దాంట్లో వేసేది.
అంతే, లోపల జేఎస్ఎం సిక్స్ పెట్టేది.
ఇప్పుడు ఆ బండితో వచ్చింది చెప్పారు.
నైట్ టైం వేస్తారు అంతే.
ఇదేం మనకు కావాలి ఇంకా కొత్త బండి అండి.
బైక్.
మనకి డోర్ ఒకటే కొట్టుకొచ్చాడు. ఈ కోణాలు వాడు నీ నా కొడుకు నడిపితే ఆ చైన్ పడింది మొత్తం తెంపి సడన్గా తల్లి
చూడు, సాధ్యమైనంత వరకు సగం వరకు కట్ చేసేసినారు.
మేము తప్ప ఎవరు నడపొద్దని అన్నాను.